హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం horror స్టోరీ పార్ట్ 1 చేసుకున్నాం కదా, దానికి కంటిన్యూస్గా పార్ట్ 2ని రెడీ చేశాను. కొత్తగా చూసే వాళ్ళకి ఒక విజ్ఞప్తి, మనం ఆల్రెడీ పార్ట్ 1 చేసాం కదా, ఆ వీడియోని చూసాక ఈ వీడియోలోకి రండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మీకు స్టోరీ కూడా అర్థమవుతుంది. ఓకే, మరి స్టోరీలోకి వెళ్దామా? మనం అలాగే మరుసటి రోజు రాత్రి చూస్తే నలుగురు ఒక్కొక్క చీకటి గది లాంటి శూన్యంలో విపరీతమైన గాయాలతో పడి ఉన్నారు. చీకటి ప్రపంచంలా కనిపించే శూన్యం. కొంత సమయం తర్వాత ఇంకోసారి ఏడవ తలుపు తెరిచిన వెంటనే నలుగురు లోపల చీకటిగా కనిపించింది. దాని కళ్ళు చూస్తే మింగేలా ఉన్నాయి. తాకితే రక్తాన్ని పీల్చేసే ఒక బలమైన భయంకరమైన రూపం ఎదురుగా ఉంది. ఒక్కసారిగా ఉరుముల శబ్దాలు, గదులు కదులుతున్నట్టుగా కనిపించాయి. రాజు ముందుకు అడుగు వేయగానే కింద చూస్తే భూమి ఏమీ లేదు. అతను ఒక అంతులేని చీకటి ప్రపంచం లోపలికి జారుతున్నట్టు, శ్వాస ఆగుతున్నట్టు, గుండె ఆగినట్టు అనిపించింది రాజుకి. రాజు రాజు అని మిగతా వాళ్ళు అరుస్తున్నారు. కానీ రాజు ఒక్కసారిగా మాయమైపోయాడు. ఏమయ్యాడో తెలియక వీళ్ళు ఒక్కసారిగా టెన్షన్ పడడం మొదలుపెట్టారు. వీళ్ళ గుండెల్లో జారినంత పని అయింది. మల్లికార్జున ఒక్కసారిగా లేచి గట్టిగా అరిచాడు, ఇది కలే, ఇది కలే అవుతుంది, నిజం కాదు, ఇది కళ, ఇది కళ అని అనుకుంటూ భయంతో తన మొహాన్ని తన చేతులతో పట్టుకుంటూ అలా నిమురుతూ ఉన్నాడు. అలా చేస్తున్న అతకి తన చేతికి చేతి వేళ్ళు మాయమైనాయి. చేతికి వేళ్ళు మాయమయ్యి కొన్ని వేళ్ళు కనిపిస్తున్నాయి, కొన్ని వేళ్ళు కనపడలేదు. అవి రక్తంతో కట్ చేసి ఉన్నాయి. మళ్ళీ ఒక్కసారిగా చర్చుకొని భయంతో ఏడ్చుకుంటూ ఉన్నాడు. అప్పుడే ధనుంజయ్ అక్కడికి వచ్చాడు. తన ఫ్లాష్ లైట్ను ముందుకు చూపించాడు. కానీ ఆ చీకటి ముందు ఆ లైట్ వెలుగు సరిపోలేదు. గదిలోని శబ్దాలు మాయమయ్యాయి. అంతా ప్రశాంతంగా ఉంది. కేవలం వాళ్ళకు కొట్టుకుంటున్న గుండె మాత్రమే వినిపిస్తుంది. ఇద్దరు భయం భయంతో ఉన్నారు. ధను మళ్ళీ ఇద్దరూ దగ్గరకు వచ్చి చేయిని పట్టుకున్నారు. కానీ అది మళ్ళీ చేయి కాదు, అది కదులుతున్న ఒక శవం చెయ్యి. దాని వైపు మెల్లగా చూసిన కిరణ్ దాని ఆకారం ఎర్రటి కళ్ళతో రక్తంతో నిండి ఉంది. అది కిరణ్ వైపు చూస్తూ నవ్వింది.
రాజు ఒక్కసారిగా నేలపడ్డాడు. రాజు అరుపు గదిని దద్దరిల్లా చేసింది. మల్లికార్జున కిరణ్తో మనం ఇక్కడి నుండి అర్జెంటుగా వెళ్ళిపోవాలి అని గట్టిగా అరిచాడు. కానీ కిరణ్ అక్కడ లేడు. ఏడవ తలుపు లోపల నిలబడి ఉన్నాడు. అతని కళ్ళు ఎర్రగా మారాయి. కిరణ్ మాట్లాడటం లేదు. అతను భయంకరంగా నవ్వుతూ <laughs> అని వెక్కిరిస్తూ మల్లికార్జున వైపు చూశాడు. ఇక్కడి నుండి ఎవ్వరూ బయటకు వెళ్ళలేరు అని కిరణ్ గొంతు పూర్తిగా మారిపోయింది. అతని తల ఒక్కసారిగా ముందు నుండి వెనక్కి తిరిగింది. అతను చేతులు పొడవుగా మల్లికార్జున వైపు వస్తున్నాయి. మల్లికార్జున్ ధను దృష్టిలో తిప్పేలోపు ఆ చేయి వ్రేళ్ళు మల్లిని పట్టుకున్నాయి. అతను ఒక్క క్షణం గట్టిగా అరిచాడు. ఒక్క క్షణం తర్వాత అది ప్రశాంతంగా మారింది. మళ్ళీ శరీరం నేల మీద వెనక్కు పడిపోయింది. కళ్ళల్లో భయం. అతను ముఖం మీద ఒక వికృతమైన రూపంతో ప్రశాంతంగా ఉంది. ఇంకా చివరగా ధను ఒక్కడే మిగిలాడు. వెనుక నుండి గాలిలో వేడి శ్వాసన అనుభవించాడు ధనంజయ్. ఆ వేడిగా కాల్చేలాగా దహించేటట్లు అతనిని నెమ్మదిగా తిరిగి చూశాడు ధనుంజయ్. ఆ ఆకారం పూర్తిగా అతని ఎదుట నిలబడి ఉంది. దాని చేతులు ధను మెడను చుట్టేశాయి. ఆ స్పర్శతో శరీరం స్తంభించిపోయింది ధనుంజయకి. <laughs> మీరు మా లోకంలోకి వచ్చారు, ఇక మీరు మాతో కలిసిపోతారు అంటూ అని అంటుంది ఆ దెయ్యం. అది విన్న తరువాత ధను కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఒక నలుపు ప్యాంటు టీషర్టు వేసుకున్న వ్యక్తి ఫేస్ క్లియర్గా కనిపించడం లేదు. అతని చేతిలో ఒక కెమెరా ఉంది. అతను గేటు ఓపెన్ చేయడానికి ప్రయత్నించగా అక్కడ ఒక వృద్ధుడు అక్కడకు వెళ్ళొద్దురా బాబు అని చెబుతాడు. కానీ ఆ వ్యక్తి నువ్వు ఎంత చెప్పినా నేను లోపలికి వెళ్తాను అని నవ్వుతూ అడుగు పెడతాడు. భవనం లోపల కదలికలు మళ్ళీ మొదలవుతాయి. ఇంతకీ ఈ భవనం చరిత్ర ఏమిటో మీకు తెలియదు కదూ.
ధను గుండె ఆగే క్షణంలో అతడి మెదడులో ఒక విజన్ వచ్చింది, ఒక కలలా. ఆ విజన్లో ఒక చిన్న పాప ఏడుస్తూ కన్నీళ్లతో, అమ్మా నన్ను కాపాడు, అమ్మా నన్ను కాపాడు అంటూ అరుస్తోంది. భవనం గతం ఓ క్షణంలో ఫ్లాష్లా అవుతుంది ధనుంజయకి. 100 సంవత్సరాల క్రితం ఒక గొప్ప జమీందారి బంగ్లా అది. పేరు రత్నాకర రాజభవనం. ఇందులో నివసించేది జమీందార్ రత్నాకర సూర్యారావు. బయటకు అతను మంచివాడు అనిపించేవాడు, కానీ లోపల అతని మానసిక స్థితి అనుమానాస్పదంగా ఉంటుంది. తన శక్తిని, సంపదను నిలబెట్టుకోవడానికి కృష్ణతంత్రం ఆశ్రయించాడు. పూజల పేరుతో గ్రామస్తులను బలి ఇస్తుండేవాడు. రోజు రోజుకు ఊర్లో పుట్టిన పిల్లలు అదృశ్యమయ్యారు. వారిని ఈ భవనం లోపల 7వ తలుపు గదిలో బంధించి బలిపశువులుగా చేశాడు. పిల్లల ఆత్మలు బాధతో, ఆక్రోశంతో ఈ గదుల్లో చిక్కుకుపోయాయి. ఆ పిల్లల కంటికి కనిపించే ఎర్రటి కళ్ళతో ఉన్న వింత రూపం ఇప్పటి వరకు ఆ భవనాన్ని రక్షిస్తుంది. చివరికి ఒకరోజు తన కూతురు ఆరాధ్య కూడా అతని చేతిలో బలయ్యింది. ఆమె ఒక శాపం పెట్టింది ఆయనకు. ఆమె శాపం వల్లనే ఈ భవనం శాశ్వతంగా అఘోరమైన మారణ భూమిగా మారింది. ఆరాధ్య ఆత్మ బంగ్లాలోని 7వ తలుపు వెనుక బంధించబడింది. ఆమె కోపం, బాధ, ఆక్రోశం ఎవరైనా లోపలికి వస్తే తినేసే అంత ఆకలిగా మారింది. ఇప్పుడు ధనుంజయ్ ఆ విజన్ చూసిన తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చాడు. అతనికి అర్థమవుతుంది, ఆరాధ్యను ఏడిపించింది తన ఆత్మకు శాంతి కలిగితే ఆ భవనం శాంతిస్తుంది అని. ధనుంజయ్ ఆరాధ్య ఆరాధ్య అని ఆరాధ్యను పిలుస్తూనే ఉన్నాడు. కానీ అప్పటికే ఆలస్యమయ్యింది. రాజు, మల్లి, కిరణ్ అందరూ ఇప్పటికే చీకటి దెయ్యానికి బలయ్యారు. చివరికి ధనంజయ్ ఒక్కడే మిగిలాడు. తను ప్రయత్నించగా తన మెడలో ఉన్న తన తల్లి ఇచ్చిన చిన్న తులసి కవచం బయటకు తీస్తాడు. నీ ఆవేదన అర్థం చేసుకున్నా, శాంతి పొందు అంటూ 7వ తలుపు లోపలికి దూకుతాడు. అందులో ఆరాధ్య చిన్న రూపములో ఒక మూల నిలబడి ఉంటుంది.
నెమ్మదిగా తిరిగి చూసి అంటుంది, ఎవరూ నన్ను కాపాడలేరు, నాకు శాంతి కావాలని ఎంత కోరుకున్నా నాకు దొరకదు అని ఆరాధ్య ఆ చిన్న దయ్యం ఏడుస్తూ ఉంది. ఆమె కళ్ళల్లో కన్నీరు. కానీ ఆరాధ్యని తాంత్రిక శక్తితో తన తండ్రి బంధించి ఉంచాడు. ఆమె ఆ దెయ్యం కాదు, అసలు దెయ్యం ఆయన తండ్రి. అంతేకాదు, ఆ అసలు దెయ్యం ఆమె తండ్రి సూర్యనారాయణరావు ఆత్మ. అతని ఆత్మ పిల్లల మీద ఇంకా అధికారం చేస్తుంది. అతను తన శక్తితో నిలబెట్టుకునే ప్రయత్నంతో వారిని ఇంకా బంధించి ఉన్నాడు. ఆరాధ్య ధనుంజయతో ఇలా అంటుంది, సప్త తలుపులు సప్తలోకాలు, ప్రతి తలుపు ఒక పాపానికి ప్రతీక. ఏడవ తలుపు మోక్షం కలిగించే తలుపు, కానీ అది దుష్టశక్తితో బంధించాడు. నిజమైన విముక్తి ఇవ్వాలి అంటే ఎవరో ఒకరు తన ప్రాణాలను బలి ఇవ్వాలి అంటుంది ఆరాధ్య. పాపం ధనుంజయకి ఏం చేయాలో అర్థం కాక కొన్ని క్షణాల పాటు మౌనంగా ఉంటూ కొన్ని క్షణాలు ఆలోచించి చివరికి తన నిర్ణయాన్ని చెప్పాడు. నేను నా ప్రాణాన్ని త్యాగం చేస్తా అని ఆరాధ్యతో అంటాడు. కానీ ఆయన చనిపోతే ఆ ఆత్మ ఆ పిల్లలతో పాటు ఉండిపోతుంది అని చెప్పాడు. మొత్తానికి ధనుంజయ ధైర్యం చేసి భయాన్ని తట్టుకొని ఏడవ తలుపు లోపల అడుగు పెడతాడు. చుట్టూ చీకటి అందలా కదులుతోంది. ఒక శూన్యం మధ్యలో చిన్న కాంతి కనిపిస్తుంది. ఆ కాంతిలో ఆరాధ్య చిన్న రూపములో ఉంటుంది. చేతిలో ఒక బొమ్మ పట్టుకొని ఆమె శాంతంగా చూస్తుంది, కానీ కళ్ళల్లో కన్నీరు. ఇంతలో అక్కడ తలుపుల సౌండ్లు, ఏవో వింతైన శబ్దాలు, మనుషుల లోపల ఏడుస్తున్న శబ్దాలు వినిపిస్తున్నాయి. ధనుంజయ భయంతో వణుకుతూనే తన లక్ష్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. ఆరాధ్యకి ఎలాగైనా సరే బయటకు తీసుకురావాలని తలుచుకున్నాడు. ఆరాధ్యతో, నువ్వు శాంతిని కోరుకున్నావు కదా, నీకు శాంతి ఇవ్వడానికి నేను ఏమి చేయాలి? ఆరాధ్య నెమ్మదిగా చెబుతుంది, నన్ను కాదు, ముందు వాడిని ఆపు. ఆ క్షణంలో ఆ చీకటి పొగలు కదిలి సూర్యనారాయణరావు ఆకారం బయటపడుతుంది భయంకరమైన రూపంతో. అతడు ధనుంజయని చూసి, తన తాంత్రిక శక్తితో నేను ఇక్కడ పీడిస్తున్నాను, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేర్రా, నిన్ను నేను చంపుకు తింటాను అని కళ్ళు ఎర్రవ చేసుకొని చేతులు పెద్దవిగా వేళ్ళు పొడవుగా రూపాన్ని వంకరగా చేసుకుంటూ సూర్యనారాయణ గర్జించాడు. నా శక్తి అనేక శతాబ్దాల నుండి పెరుగుతోంది. నా బలి ఆత్మలు నన్ను శాశ్వతం చేశాయి. నువ్వు నన్ను ఏమీ చేయలేవురా.
అంటూ నవ్వుతూ ధనుంజయ్ వైపు నవ్వుతూ ఉన్నాడు. ధనుంజయ్ తన వద్ద ఉన్న తులసిమాల, తల్లి ఇచ్చిన రుద్రాక్ష కవచం, చివరగా తన ప్రాణశక్తిని ఉపయోగించి ఆ శక్తిని ఎదుర్కొంటాడు. అతను మంత్రం జపించడం ప్రారంభిస్తాడు. ఓం త్రయంబకం యజామహే అని తన మంత్రాన్ని చదవడం మొదలుపెట్టాడు. ఆ శబ్దం గది అంతటా మారుమోగుతుంది. గోడలు కంపించాయి. ఆత్మలు ఒక్కసారిగా అరిచాయి. ఆరాధ్య కన్నీరు తుడుచుకుంది. వెలుగులో ఆమె రూపం మెరుస్తూ వచ్చింది. సూర్యనారాయణరావు ఆత్మను నిలిపివేయడానికి ధనుంజయ్ తన శరీరాన్ని ఆ శక్తి మధ్యలో ఉంచాల్సి వచ్చింది. అతని ప్రాణం పాపం నాశనమవుతుంది. తన ప్రాణాన్ని కోల్పోతూ ఉన్నాడు ధనుంజయ్. ఆ శక్తిని తట్టుకోలేక ధనుంజయ్ చిన్న చిన్నగా తన ప్రాణాన్ని కోల్పోతున్నాడు. కానీ ఆ త్యాగంతో ఆరాధ్య విముక్తి పొందుతుంది. మిగిలిన పిల్లలు ఆత్మలు శాంతించాయి. రాజు, మల్లికార్జున, కిరణ్ ఆత్మలు తిరిగి వెలుగులోకి వచ్చాయి. అవి నవ్వుతూ ధనుంజయ్కి నమస్కరిస్తాయి. ధన్యవాదాలు ధనుంజయ్, మేము వెళ్ళగలం అని చెప్పి ఆ బంగ్లా బయట ఒక పెద్ద మేఘాలతో వర్షంతో తడిచిన నేల మీద నెమ్మదిగా ఒక పూల చెట్టు వికసిస్తుంది. అది ప్రొద్దుతిరుగుడు పువ్వులా పుట్టింది. అయితే అక్కడ ఉన్న ఒక వ్యక్తి తన కెమెరాను జూమ్ అవుట్ చేస్తాడు. అయితే ఆ మొక్క దగ్గర ఒక నీడ కదులుతుంది. ఎవరో లోపల ఉన్నట్టు. అది ఎవరు? అక్కడ ఒక నీడ పడుతూ ఉంది. అది ఎవరు ఎవరు అని ఆయన దగ్గరికి వెళ్ళాడు ఆ బయట ఉన్న మనిషి. దగ్గరగా వెళ్తుండగా అక్కడ ఆయనకు ఒక పాత డైరీ కనిపిస్తుంది. అది దాని రక్తంతో రాసి ఉంది. దాని మీద ఇలా రాసి ఉంది, ఇది ముగింపు కాదు, ఇది ఒక ప్రారంభం అని రాసి ఉంది. ఒక్కసారిగా ఆయన భయపడి ఆ డైరీని అక్కడే విసిరేసి బయటకు పరిగెత్తడం మొదలుపెట్టాడు. విపరీతమైన సౌండ్, దెయ్యాలు నవ్వుతూ ఉన్నాయి. <laughs> మీరు ఇక్కడి నుంచి వెళ్ళరేరా అని భయంతో వణుకుతూ ఉన్న ఆయన వైపు చూస్తూ చెప్పింది. భవనాలు వణుకుతున్నాయి. వర్షం, మేఘాలు, తలుపులు సౌండ్లు, ఎవరో ఏడుస్తున్న సౌండ్లు వినిపిస్తూ ఉండగా ఆయన బయటికి వెళ్ళడం మొదలుపెట్టాడు. Thank you. ఈ వీడియో మరింతగా మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you all.